Welcome to AJS news. ముందుగా హెడ్లైన్స్. నేడు పవిత్ర వైకుంఠ ఏకాదశి. స్వామివారిని దర్శించుకున్న భక్తులు, ప్రముఖులు, రాజకీయ నాయకులు. పచ్చపత్రికలు ఒక్కరోజు కూడా నిజాల్ని రాయలేవా? వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి సూటి ప్రశ్న. రాష్ట్ర డీజీపీ వ్యాఖ్యలు బాధ్యత రాహిత్యంగా ఉన్నాయి. పెట్రోలింగ్ వాహనాలు లేకపోవడంతో నిందితులను నడిపించుకు తీసుకెళ్లారని చెప్పడం డీజీపీకి తగదన్న YSRCP legal cell working president Sudarshan Reddy. నేడు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆలయానికి పలువురు ప్రముఖులు, రాజకీయ నాయకులు దర్శించుకున్నారు. వంగవీటి మోహన్ రంగా హత్యను తెలుగుదేశం పార్టీ అనుకూలంగా మార్చాలని కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్నారని, వీడియోల క్లిప్పింగ్స్ను పోస్ట్ చేస్తున్నారని, అయితే వంగవీటి హత్య ఉదాంతం అందరికీ తెలుసు, అందులో ఎవరి ప్రోద్బలంతో ఇదంతా జరిగిందో అని అన్నారు వంగవీటి నరేంద్ర.
అందరికీ నమస్కారం. నేను మీ వంగవీటి నరేంద్ర. ఒక 5 రోజులుగా కొంతమంది నీచ ఆలోచన కలిగిన లుచ్చాగాళ్ళు రంగా గారి మర్డర్ని కొన్ని వీడియోలు బిట్స్ చేసి ఒక ఎస్పీ రామ్మోహన్, ఆ రోజుల్లో ఎస్పీ, అతను డిఐజీ అనుకుంటప్పుడు అతను మాట్లాడింది, అలానే ఈ దాసరి రాము వీడు వాగినటువంటిది క్లిప్పింగ్స్ పెట్టి ప్రజల్లోకి బాగా వదిలి దాన్ని చాలా ట్రోల్ చేస్తున్నారు. వాళ్ళ విషయంలో చెప్పడానికి నేను ఇవాళ వీడియో చేస్తున్నాను. ఎస్పీ రామ్మోహన్, మీరు ఆ రోజుల్లో ఉన్నారన్నారు కదా, మీకు అన్నారు కదా కడప బాంబులు వచ్చినాయి ఇక్కడికి, అవి బాంబుల యొక్క శకలాలు అవి తీసుకున్నాము మేము ప్రూఫ్ల కింద అని చెప్పని మాట్లాడుతున్నావు కదా. నువ్వు ఒక సిన్సియర్ ఆఫీసర్ అనుకుంటా కదా బహుశా, అంటే నువ్వు చెప్పుకునేది నువ్వు ఒక సిన్సియర్ ఆఫీసర్ అని చెప్పుకుంటున్నావు అంతేనా? అంత సిన్సియర్ ఆఫీసర్ అయితే అయ్యే ప్రూఫుల్ని సిబిఐకి ఎందుకు నువ్వు అప్పచెప్పలేదు? సిబిఐ ఇన్వెస్టిగేషన్లో నువ్వు అప్పచెప్పావా? సిబిఐ కేసు దర్యాప్తు చేసి అందులో ఉన్నటువంటి పాల్గొన్నటువంటి దుర్మార్గులకి శిక్ష పడేలా నువ్వు ఎందుకు చేయలే? అమ్ముడుపోయావా? నువ్వే కాదు, ఆ రోజు ఎస్పీగా ఇక్కడ ఉన్నటువంటి వ్యాస్ కూడా మీ అందరూ ప్రభుత్వానికి తొత్తుల్లాగా పనిచేశారు. పనిచేసి ఒక ప్రజానాయకుడిని చంపడానికి పూర్తిగా మీరందరూ కూడా సహకరించారు అనేది చాలా స్పష్టంగా నేను ఎన్నో మాధ్యమాల్లో చెప్పాను. నేను పోలీసు అండదండలతోనే రంగా గారిని చంపడం జరిగింది అని చెప్పాను. అవునా కాదా? ఎందుకంటే రంగా గారు ఒక మంచి ప్రజాదరణ ఉన్నటువంటి ఒక నాయకుడు ఎదుగుతుంటే ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం తట్టుకోలేక, అతని ఎదుగుదలను చూసి ఓర్వలేక అతన్ని నడి రోడ్డు మీద చంపించారు. సత్యాగ్రహం చేస్తుంటే, నిరాహార దీక్ష చేస్తున్న వ్యక్తిని. ఆ జరిగినటువంటి సంఘటనకి ప్రత్యక్ష సాక్షినని నేను ఎన్నో సందర్భాల్లో చెప్పా. 25 అడుగులు దూరంలో చూశానని చెప్పాను. ఇంకొకటి చాలా ముఖ్యమైన విషయం ప్రజల్లోకి తెలియాల్సింది ఏంటిదో తెలుసా? ఆ జరిగిన ఇన్సిడెంట్కి కరెక్ట్గా ఒక్క ఫర్లాంగు దూరంలోనే పోలీస్ స్టేషన్ ఉంది. ఏమైపోయారు పోలీసులు? 2 ఫర్లాంగుల దూరంలో ఎస్పీ ఆఫీసు, ఇల్లు రెండు ఉన్నాయి. 40 నిమిషాల పాటు జరిగినటువంటి ఆ మారణ హోమంలో ఎందుకు ఎంత సమయం పట్టింది? వాళ్ళు రావడానికి ఎందుకు టైం తీసుకున్నారు? నడుచుకుంటా వెహికల్స్ ఏం వేసుకురావక్కల, నడుచుకుంటా కనీసం పాక్కుంటూ వచ్చినా కూడా వచ్చేసేయగలిగేవాళ్ళు. రాలేదంటే ఇది మీ అందరి యొక్క ప్రమేయం, మీ అందరి యొక్క ఇన్వాల్వ్మెంట్తో జరిగింది కదా ఇది. మీరు సిన్సియర్ ఆఫీసర్లుగా మీరు కూర్చుని ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటున్నారా? సిగ్గుండాలా? నీలాంటి వాళ్ళ మాటలు పట్టుకుని వాడు ఒకడు దాసరాముగడు, వాడి మధ్య తిరిగినటువంటి ఒక పార్టీ ఊడిగం చేస్తుంది తెలుగుదేశంకి, మరి అందులో లబ్ధి పొందాలి కదా.
పచ్చపత్రికలు ఒక్కరోజు కూడా నిజాల్ని రాయలేవా అని వార్షిక క్రైమ్ రిపోర్టులో డీజీపీ కూడా అబద్ధాలే చెప్పుకొచ్చారని విమర్శించారు. వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకట్రెడ్డి కల్తీ మద్యము, గంజాయి కేసులు, అత్యాచారాల గురించి అడిగితే డీజీపీ వెటకరంగా సమాధానం చెప్తున్నారని విమర్శించారు.
నేరాలు పెరిగితే నేరాలు తగ్గాయని చెప్పి ఇచ్చినట్టుగా ఈ వార్త. అసలు ఒక్క రోజన్నా మీకు నిజం చెప్పడం చేత కదా? ఇదే నేను అడుగుతున్నా ఈ రెండు పత్రికల్ని. డీజీపీ గారు కూడా పచ్చి అబద్ధాలు. ఇక్కడ చూడండి, రాష్ట్ర వార్షిక నేర గణాంక నివేదిక 2025 విడుదల చేసిన డీజీపీ హరీష్ కుమార్ గుప్తా. ఈయన డీజీపీగా ఉన్నాడని చాలా మందికి తెలియదు. ఈ మధ్య అప్పుడప్పుడు మెరుస్తా నిన్న కూడా ట్రోల్ అయ్యాడు ఏదైతే డీజీపీ గారు. సో నేరాలు తగ్గాయి, శిక్షలు పెరిగాయంట అని రాసి వాళ్ళే దొరికిపోయారు. అక్కడ చూడండి ఒకసారి చూస్తే దీంట్లో హత్యాయత్నాలు 2024 సంవత్సరంలో 1403 జరిగితే 2025లో 1566 జరిగినాయి, అంటే 11.6%.
దాడులు దౌర్జన్యాలు 2024లో 137 జరిగితే 2025లో 146, 6.6% పెరిగినాయి. ఆర్థిక నేరాలు 7,667 నుంచి 8,034 పెరిగినాయి, 4.78%. పగటిపూట చోరీలు 1.5% పెరిగినాయి, 824 నుంచి 836. భారీగా ఆర్థిక నేరాలు పెరిగినాయి. లక్షల్లో భక్తులు వస్తే భద్రత కల్పించడం కష్టం అని చెప్పి సాక్షాత్తు డీజీపీ గారు చెబుతున్నారు. అయ్యా గంజా ఎందుకు పెరిగింది డీజీపీ గారు అని అంటే మా దగ్గర వెహికల్స్ లేవు. అయ్యా కల్తీ మద్యం ఏదైతే ఏర్లై పారుతుంది ఏంటంటే మా దగ్గర వెహికల్స్ లేవు. అయ్యా ఏంటి అత్యాచారాలు జరుగుతున్నాయి, రోజుకొక అత్యాచారం అంటే మా దగ్గర వెహికల్స్ లేవు. ఏమయ్యా హత్యలు జరుగుతున్నాయి అంటే మా దగ్గర వెహికల్స్ లేవు. ఏమయ్యా తొక్కిసలాటలు జరుగుతున్నాయి దాన్ని నియంత్రించారంటే మేము నియంత్రించే మా దగ్గర వెహికల్స్ లేవు. ఇదే కదా డీజీపీ గారు మీ నుంచి వచ్చేటటువంటి సమాధానం. ఏమయ్యా హత్యాయత్నాలు ఎందుకు పెరిగినాయి 11.6% అంటే మా దగ్గర వెహికల్స్ లేవండి. ఏం దాడులు దౌర్జన్యాలు ఎందుకు పెరిగినాయి 6.6% డీజీపీ గారు మా దగ్గర వెహికల్స్ లేవు. ఆర్థిక నేరాలు ఎందుకు పెరిగినాయి? మా దగ్గర వెహికల్స్ లేవు. పగటిపూట చోరీలు ఎందుకు పెరిగినాయి? మా దగ్గర వెహికల్స్ లేవు. ఏమయ్యా ఏదో వాళ్ళు పొటేల్ని బలిస్తే దానికే రోడ్డు మీద మీరు తీసుకెళ్లి నడిపించుకొని తీసుకెళ్తారా అంటే మా దగ్గర వెహికల్స్ లేవు అని అడ్డంగా దొరికిపోయారు కదా. అయ్యా మిస్టర్ డీజీపీ గారు, 2029కి వచ్చేటప్పటికన్నా వెహికల్స్ రెడీ చేసి పెట్టండి. ఇప్పుడు మీ దగ్గర వెహికల్స్ లేవు కదా. తెలుగుదేశం వాళ్ళు తిరగడానికి లేదా వాళ్ళ బందోబస్తుకు పంపించారు కదా వెహికల్స్ అన్ని. 2029కి రెడీగా పెట్టండి వెహికల్స్. మేము వచ్చిన తర్వాత వెహికల్స్ లోనే తీసుకెళ్తాం. ఎందుకంటే వాడు కూర్చోలేని స్థితిలో ఉంటాడో, పడుకునే స్థితిలో ఉంటాడో, నిలబడలేక సగం సగం వంగునే స్థితిలో ఉంటాడో తెలియదు కదా. ఇప్పుడు ఎవడైతే అన్యాయాలు, అక్రమాలు, దాడులు, దౌర్జన్యాలు చేసినటువంటి రాబందుల గుంపు ఉంటది కదా, ఆ గుంపు రేపొద్దున 2029లో ఆ గుంపుని తీసుకెళ్లాల్సింది మీ పోలీసులే. మేమే నడిపించి తీసుకెళ్ళాంలే, వెహికల్లోనే తీసుకెళ్తాం. వెహికల్స్ రెడీ చేసి పెట్టండి డీజీపీ గారు. మళ్ళీ వాళ్ళు కూర్చోలేని స్థితిలో, నిలబడలేని స్థితిలో, ఒంటి మీద బట్టలు ఉంటాయో లేదో తెలియదు కదా, తెలియని స్థితిలో ఉంటారు కదా. మరి వాళ్ళందరినీ తీసుకెళ్లాలంటే మరి వెహికల్స్ కావాలి కదా. అప్పటికన్నా వెహికల్స్ రెడీ చేసి పెడతారా మిస్టర్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు? ఏమయ్యా అంత ఎటకారంగా ఉందా మీకు? వెహికల్స్ లేవా? ఇప్పుడు వస్తాయి కదా వెహికల్స్, రెడీ చేసి పెట్టండి వెహికల్స్. నా తెలుగుదేశం వాళ్ళకి ఆ బందోబస్తుకి ఇచ్చే బదులు తెలుగుదేశంలో ఎమ్మెల్యే పిల్లానికి, ఎమ్మెల్యే పిల్లోడికి, ఎమ్మెల్యే పిల్లకి, ఇంకేదన్నా ఎమ్మెల్యేకి ఇంకో ఫ్యామిలీ ఏమైనా ఉంటే వాళ్ళకి కాదు మీరు సెక్యూరిటీ ఇవ్వాల్సింది, ప్రజలకు ఇవ్వాలి. వెహికల్స్ లేవని చెబుతారా? బాధ్యత రాహిత్యం అంతా. ఏమయ్యా తొక్కిసలాట్లు ఎందుకు జరుగుతున్నాయి అంటే మేము నియంత్రించలేము, వెహికల్స్ లేవు. ఇదే ఈ ఎటకారాలకి జగన్ గారు చెప్పినట్టుగా ఒక రోజు వస్తుంది, అప్పుడు దాకా అందరూ కూడా వేచి చూడాల్సిందే.
కూటమి పాలనలో వ్యవసాయ, విద్య, వైద్య రంగాలు నిర్వీర్యం అవుతున్నాయని విమర్శించారు విజయనగరం జెడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే అభిమానులకు, ప్రజలందరికీ, అలాగే మా ఉత్తరాంధ్ర జిల్లాల పెద్దలందరికీ, వైఎస్ఆర్ పార్టీ పెద్దలందరికీ పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మీ ద్వారా గౌరవనీయులు మా పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, వారికి కూడా మీ ద్వారా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా విజయనగరం ఉమ్మడి విజయనగరం జిల్లా ప్రజలందరికీ పేరు పేరున జిల్లా అధికారులకి, జిల్లా కలెక్టర్ గారికి, అలాగే జిల్లా ఎస్పీ గారికి, ఉమ్మడి జిల్లాల ఎస్పీలకు, జిల్లా కలెక్టర్లకు, ఉమ్మడి జిల్లాల అధికారులందరికీ కూడా మీ ద్వారా ప్రత్యేకంగా పేరు పేరున ప్రతి ఒక్క అధికారులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మా మీడియా సోదరులందరికీ కూడా, ఉమ్మడి జిల్లాలో ఉన్న మా మీడియా సోదరులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి మీ ద్వారా తెలియజేసుకుంటూ, రాబోయే సంవత్సరం అందరికీ కూడా మంచి జరగాలని ఆ భగవంతుడు ప్రతి ఒక్కరికి రాబోయే సంవత్సరంలో వారి వారి వృత్తుల్లో కానీ ప్రతి ఒక్కరికి మంచి జరగాలని, అలాగే ముఖ్యంగా 25, 26 సంవత్సరం, 25వ సంవత్సరంలో మరి ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి మూడో సంవత్సరంలోకి అడుగు పెడతా ఉన్నాం. మరి 25వ సంవత్సరంలో ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వంలో తీసుకున్న అనేక నిర్ణయాల్ని ఒక ప్రతిపక్ష పార్టీగా బాధ్యతగా ప్రజల తరపున మా అధ్యక్షుల వారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ పార్టీ అనేక సమస్యల మీద పోరాడుతూ ఉంది. ఈ సంవత్సర కాలంలో తీసుకుంటే 25వ సంవత్సరంలో కూటమి ప్రభుత్వం తీసుకున్న అనేక ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాల్ని ఈ ప్రభుత్వం.
నిన్న జరిగిన రివ్యూ మీటింగ్ రాష్ట్ర డీజీపీ వ్యాఖ్యలు బాధ్యతారాహిత్యంగా ఉన్నాయని అన్నారు YSRCP legal cell working president Sudarshan Reddy. నిందితులను తీసుకువెళ్లడానికి వాహనాలు లేవా అని ప్రశ్నించిన విలేకరులకి నిందితులను తీసుకువెళ్లే సమయంతో పెట్రోలింగ్ వాహనాలు లేకపోవడంతో నడిపించుకు తీసుకెళ్లారని, వారితో పాటు మా పోలీసులు నడిచారని అనడం ఎంతవరకు సబబని అన్నారు YSRCP legal cell working president Sudarshan Reddy.
ఈ సంవత్సరంలో జరిగినటువంటి నేరాలు, వాటి మీద తీసుకున్నటువంటి చర్యల మీద డీజీపీ గారు వారి కార్యాలయంలో ఒక రివ్యూ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఆ రివ్యూ మీటింగ్లో భాగంగా సమీక్ష అంతా అయిపోయిన తర్వాత కొంతమంది వాళ్ళ యొక్క నేరాలు, వాళ్ళు తీసుకున్నటువంటి చర్యల గురించి అంతా వివరించిన తర్వాత చివరిలో మీటింగ్ అయిపోయే క్రమంలో ఒక ప్రశ్న విలేకరులు అడగడం జరిగింది. సార్, ముద్దాయిలను ఎందుకు రోడ్ల మీద నడిపిస్తూ తీసుకెళ్తున్నారు, ఏంటి పరిస్థితి అని నేను అడిగినప్పుడు గౌరవ డీజీపీ గారు, ఈ రాష్ట్ర పోలీస్ బాస్ అయినటువంటి డీజీపీ గారు ఆయన ఇచ్చినటువంటి సమాధానము, మా దగ్గర ఏ విధమైనటువంటి పెట్రోలింగ్ వెహికల్స్ ఆ సమయంలో లేవు, అందుకోసం నడిపించి తీసుకుని పోతున్నాము అని. నిజంగా అది ఎంత బాధ్యతారహితమైనటువంటి ఆన్సర్ అని చెప్పేసి మనం చూసుకుంటా పోతే, పోలీసులు రక్షించే విధానం ఒక ఉంటుంది మామూలే, కొంత వాళ్ళ డిపార్ట్మెంట్ మీద కొంత సానుభూతి ఉండొచ్చు, తప్పు చేసినటువంటి ఆఫీసర్ల మీద కొంతవరకు, కొంత ఎక్స్టెంట్ వరకు. మరీ ఇంత దిగజారి ఆ రోజు ఒక కదిరిలో జరిగినటువంటి ఒక సంఘటనలో భాగంగా జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్లో బాణసంచా కాలుస్తూ ఉంటే ఆ బాణసంచా కాల్చవద్దు అని చెప్పినారని చెప్పేసి అక్కడ అదే కుటుంబ సభ్యుల్లో ఒకరైనటువంటి ఒకరు చిన్న ఘర్షణ పడితే దాన్ని రాజకీయంగా క్రియేట్ చేసి ఆ రోజు అతని మీద ఒక దుర్మార్గమైనటువంటి కేసు, అంటే ఒక గర్భిణీ స్త్రీని కాలుతో తన్నినాడు అనేటువంటి కేసు పెట్టి, సరే కేసు పెట్టడం ఓకే, అక్కడ ఏం జరిగింది ఏమనేది రేపు న్యాయస్థానాలు ఉన్నాయి, ఆ కేసు ఎంతవరకు వస్తుంది ఏమనేది రేపు న్యాయస్థానంలో తేరుతుంది. కానీ దానికి ముందుగానే ఒక కన్క్లూజివ్గా ఆ ముద్దాయిని తీసుకెళ్లి ఇష్టం వచ్చినటువంటి బాధి, అతను దావ నడచలేనటువంటి పరిస్థితిలో ఉంటే అతన్ని రోడ్డు మీద నడిపిస్తూ కోర్టుకు తీసుకుని పోయేటువంటి దృశ్యం మనము రాష్ట్ర ప్రజలందరూ కూడా అన్ని టీవీ ఛానళ్ళు, అన్ని న్యూస్ ఛానళ్ళు, అన్ని పేపర్లు ప్రచురించినాయి. అందరూ కూడా రాష్ట్రం అంతా కూడా చూసినటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఒక ముద్దాయిని అంటే మేము ఇలా చేస్తాము, మాకు చట్టంలో ఉండేటువంటి నియమాలు నిబంధనలు, కోర్టు యొక్క ఆదేశాలు మాకు ఏవి అవసరం లేదు, మేము చెప్పిందే మేము చేసిందే కరెక్ట్ అనేటువంటి ధోరణిలో ఈరోజు పోలీసు వ్యవస్థ ఈరోజు ఈ రాష్ట్రంలో నడుస్తుంది. ఇలాంటి వ్యవస్థలో, ఈ విధంగా నడిచేటువంటి వ్యవస్థలో గౌరవ డీజీపీ గారిని విలేకరులు అడిగితే అంత బాధ్యతారహితంగా ఆయన సమాధానం చెప్పారంటే, ఒక పోలీస్ బాస్ గా ఉండి మీరే ఆ విధమైనటువంటి సమాధానం చెప్పి పోలీసుల యొక్క కింది స్థాయిలో చేసినటువంటి అధికారులు చేసినటువంటి తప్పిదాలను కూడా మీరు సమర్థిస్తున్నారు అంటే ఇంకా కంచే చేను మేస్తే ఎవరికి చెప్పుకోవాలి ఈ రాష్ట్రంలో? పోలీసు పెద్దలైనటువంటి మీరే ఈరోజు ఈ చిన్న కింది స్థాయిలో చేసేటువంటి అధికారులు వాళ్ళు చేసేటువంటి వాళ్ళ యొక్క పోస్టింగ్ల కోసము వాళ్ళ కోసం వాళ్ళు చేసేటువంటి అక్రమాలు ఇన్ని అన్ని లేవు.
పొద్దున్న చెప్పిన మాట సాయంత్రానికి మార్చే రకం మన ముఖ్యమంత్రికి అని అన్నారు మాజీ మంత్రి సాకే శైలజానాథ్. ఒక్క పైసా ప్రజలపై భారం పడకుండా అమరావతి నిర్మిస్తానన్న చంద్రబాబు మళ్లీ మాట తప్పారని విమర్శించారు మాజీ మంత్రి.
ఇంతకాలం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సాగిస్తున్న దుర్మార్గమైన పరిపాలన నుంచి వెసులుబాటు వస్తుందేమో అని పాపం ఆశలు పెట్టుకొని ఎదురు చూశారు. ఆశలు పెట్టుకున్న దాంట్లో అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు. చదువుకునే పిల్లలు తమ ఫీ రీఎంబర్స్మెంట్ బాకీలను కట్టేస్తాడేమో, కట్టేసి హాల్ టికెట్ల సమస్య లేకుండా చూస్తాడేమో కాలేజీల నుంచి అని అనుకున్నారు. అట్లాగే ఆరోగ్యశ్రీకి బాకీ పడ్డ నిధుల్ని విడుదల చేసి రోగగ్రస్తుల్ని, బాధపడే పేదల్ని జబ్బుల నుంచి కాపాడి ఈ రాష్ట్రాన్ని ఆరోగ్యకరంగా ఉంచేందుకోసం నిర్ణయం ప్రకటిస్తారేమో అని దాదాపు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూశారు. పైగా మాలాంటి వాళ్ళం, అనంతపురం జిల్లా వాళ్ళం కదా, ఏమైనా ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్సులు, అట్లాగే 100% సబ్సిడీతో విత్తనాలు ఇట్లా ఇవ్వడం, ఇట్లా ఇస్తాడేమో అని, దాంతోపాటుగా ఆత్మహత్య చేసుకున్న రైతాంగానికి మీరు ఆత్మహత్యలు చేసుకోవద్దండి అని చెప్పడంతో పాటుగా ఆ కుటుంబాలని ఆదుకోవడం కోసం ఇతోధికంగా ఆర్థిక సహాయం కానీ వ్యవసాయపరంగా సహాయం ప్రకటిస్తారేమో రాష్ట్రం మొత్తం మీద అని కూడా ఆలోచించాం. ధరల స్థిరీకరణకు ఎట్లాగూ ఆ విమానాలకు వందల కోట్లు, ఆ యోగా డేలకు వందల కోట్లు ఖర్చు పెడతాడు కదా, ధరల స్థిరీకరణ కూడా అసలుకి ఒక 2-3 వేల కోట్లు ఏమన్నా ఖర్చు అనౌన్స్ చేస్తాడేమో అని ఆశపడ్డాం. అంతేకాకుండా 2 సంవత్సరాలు అయిపోతా వస్తుంది. ఇంకా ఆయన మేనిఫెస్టోలో చెప్పిన విధంగా నిరుద్యోగ భృతి ఏమైనా 1500 రూపాయలు ఇస్తారేమో అని నిరుద్యోగ యువకులు అందరూ వెయిట్ చేశారు.
దాంతోపాటుగా పెన్షన్కి 50 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి 4000 రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పి నా పెన్షన్ డబ్బులు అనౌన్స్ చేస్తారేమో, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పెడుతున్న ఆఖరి ఈ సంవత్సరానికి మీటింగ్ కదా అని అనుకున్నారు. కానీ ఏ ఉపయోగం లేదు.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలం వెంకటగారిపల్లి గ్రామంలో వెలిసిన వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు ఎమ్మెల్యేకి అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం ఉత్తర ద్వారం గుండా వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించిన ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వైకుంఠ ఏకాదశి సందర్భంగా దేవాలయ నిర్వాహకులు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొని వచ్చిన భక్తాదులను ఆప్యాయంగా పలకరించారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా పుట్టపర్తి నియోజకవర్గంలోని దేవాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కొంచెం ఉన్నాడక, కొంచెం ఉన్నాడక.
వారు స్వామివారికి 116 రూపాయలు ప్రకటిస్తున్నారు. వారికి
ఉందిలే.
వారు స్వామివారికి 100 రూపాయలు. నాగేంద్ర
సురేష్ణామధేయస్య శ్రీలక్ష్మీనాం యః సహ కుటుంబానాం సౌభ్రాతృకస్య శ్రీలక్ష్మీ
ఓం నమో పి గోపాల స్వామి వారు
ఓం షన్నో దేవిరభీష్టయ.
కాదు, అటు దారిలోకి తీసుకొచ్చా.
వీడియో మొత్తం ఈడ ఖాళీ ఉంది ఆడ.
వాసని కృపాకటాక్ష ఓం నమో వెంకటేశాయ. ఇంటి నాగరాజు. ఓం నమో వెంకటేశ గంగావతి ప్రేమ సాయి స్వామి వారికి 116 రూపాయలు విరాళం ప్రకటిస్తున్నారు.
స్వామి
పైపల్లి ఆదినారాయణ పైపల్లి వారు స్వామివారికి 150 రూపాయలు విరాళం ప్రకటిస్తున్నారు. వారికి
ఓం నమో నమో నభో భవతి జాయమానో నాకిత సమగ్రం భాగం దేవేభ్యో విదత్యాయుధ చంద్రమహాసతి దేవతా.
ఓం నమో వెంకటేశ. కోలారి పెద్దన్న కప్పలబండ వారు స్వామివారికి 100 రూపాయలు విరాళము ప్రకటిస్తున్నారు. వారికి వారి కుటుంబ నిలబడ్డామయ్యా. ఓం నమో
నాకు దీనికి చేరుకోండి.
వెంకటేశాయ. నాగేంద్ర కప్పల
ఇప్పుడు వచ్చిన
120.
Okay ma'am. అన్నా.
కల్లవెల్ల శ్రీనివాసుని కృపా కటాక్ష.
వచ్చాయి పెద్దమ్మా. పెద్దనా ఇక్కడ రాజు.
ముక్కోటి ఏకాదశి సందర్భంగా సింహాచలం శ్రీ వరహ నరసింహస్వామి వారి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం నా అదృష్టమని అన్నారు భీమిలి ఎమ్మెల్యే మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు. ఈ సందర్భంగా ఆయన రాష్ట్ర ప్రజలందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ ముందుగా నమస్కారం. ఎంతో ఆశతోటి ఎప్పుడెప్పుడు ఈ పర్వదినం వస్తుందని చెప్పని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న ఈ వైకుంఠ ఏకాదశి మనందరం కూడా ముక్కోటి ఏకాదశి కూడా అని చెప్పుకుంటాం. ఆ పర్వదినాన మన ఉత్తరాంధ్ర ఎలవేల్పు మనందరం ఎంతగో ఆరాధించే ఆ సింహాద్రి అప్పన్న స్వామివారి యొక్క దర్శనం ఉత్తర ద్వారం ద్వారా చేసుకోవటం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. అయితే ఈసారి స్పెషల్ ఏంటంటే ఈ సంవత్సరం జనవరి 10 ఇలాగే ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నాం వైకుంఠ ఏకాదశి సందర్భంగా. మళ్ళీ సంవత్సరం తిరగకుండానే మళ్ళీ రెండోసారి ఈ రోజు 30 తారీఖు డిసెంబర్ లో ఒకే సంవత్సరం 2 సార్లు స్వామివారి దర్శనం ఉత్తర ద్వారం ద్వారా చేసుకోవడం నిజంగా ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాం. మరి మిగతా అన్ని ఏకాదశులు వీటికి సంబంధించి ఈ ముక్కోటి ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉంది. మరి సంవత్సరంలో వచ్చే ఒకే ఒక ముక్కోటి ఏకాదశి, ముక్కోటి దేవతలు కూడా ఈ రోజు ఇక్కడ ఈ దేవతలందరూ ఇక్కడ తిరుగుతుంటారని చెప్పి ఒక ప్రతీతి. మన హైందవ సాంప్రదాయం ప్రకారం ఈ రోజు ఎవరైతే ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకుంటామో ఆ వాళ్ళందరూ కూడా ముక్తి మోక్షం లభిస్తున్నది ఒక ప్రగాఢమైన నమ్మకం. మరి అటువంటి పర్వదినం వేలాది మంది భక్తులు ఈ రోజు ప్రపంచంలో ఉన్న అన్ని హిందూ దేవాలయాల్లో, ప్రత్యేకించి వైష్ణవాలయాల్లో ఈ ముక్కోటి ఏకాదశి ఒక పండగ వాతావరణంలో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. సింహాచలంలో కూడా మరి ఇక్కడ మొత్తం ఈవో గారు కానీ వాళ్ళ స్టాఫ్ అంతా కూడా చాలా చక్కగా అరేంజ్మెంట్స్ చేశారు.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తిలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారికి ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. వివిధ రకాల పుష్పాలతో అలంకరించి శాస్త్రయుక్తంగా పూజలను నిర్వహించారు.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి న్యూస్.